ఈరోజు ఈ వీడియోలో రెండు కేసులకు సంబంధించిన అంశాల్లో భిన్న తీర్పులు వెలువడ్డాయి. ఆ తీర్పులకు సంబంధించి ఒక విశ్లేషణ ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ కేసుల్లో ఒకటి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతాలోని ఆర్జీకర్ బోధనాసుపత్రిలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటనలో దోషిగా తేలిన సంజయ్ రాయ్ జీవిత ఖైదు శిక్ష పడింది. రెండో కేసు కనుక మనం తీసుకున్నట్లయితే తిరువనంతపురం సంబంధించి బాయ్ ఫ్రెండ్ షారోన్ రాజ్ ఇరవై మూడు సంవత్సరాలు, ఈయనకి విషమూలికలు ఇచ్చిన కషాయాన్ని తాగించి మరణానికి కారణమైన యువతి ఇరవై రెండు సంవత్సరాల గ్రీష్మకు మరణశిక్ష విధించబడింది. ఈ రెండు కేసుల్లోనూ వచ్చిన తీర్పులు కొంత చర్చాస్పదంగా ఉన్నాయి. మరి ఈ కేసు పూర్వపరాలు ఎలా ఉన్నాయి, ఎందుకు ఎటువంటి తీర్పులు వచ్చాయన్న దాని మీద విశ్లేషణ ఉంటుంది. మొదటి కేసు కనుక మనం తీసుకున్నట్లయితే కోల్కతా ఆర్జీకర్ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్ని ఘోరంగా రేప్ చేసి చంపిన నిందితుడు సంజయ్ రాయ్, ఈయనకు మనం ఖచ్చితంగా ఉరిశిక్ష పడితే బాగుంటుందని ఎక్కువగా దేశవ్యాప్తంగా అయితే ఒక ఆలోచన రావడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా సంచలనం కలిగించిన కేసు కూడా, ఎందుకంటే అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకంటే ఈ అత్యంత దారుణమైన సంఘటన కాబట్టి ఇది మరణశిక్ష విధించుంటే సరైన న్యాయం జరిగేదని భావించే వాళ్ళం. అలాగే వాళ్ళ తండ్రి ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆ తండ్రి కూడా ఆ విధంగానే మరణశిక్ష జరిగి ఉంటే బాగుండేది, సుప్రీంకోర్టుకి తదుపరి విచారణకు వెళ్తామని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మరి ఇటువంటి తీర్పు రావడానికి కారణం ఏమై ఉంటుందని మనం ఆలోచించినట్లయితే, సాధారణంగా ఏదైనా కోర్టు అనేది ఒక తీర్పు వెలువరించినప్పుడు, జడ్జెస్ తీర్పు వెలువరించినప్పుడు దానికి ప్రధానంగా వాళ్ళు తీసుకునే అంశాలు ఏంటంటే, ఏదైతే ఛార్జ్ షీట్ ఫైల్ చేయబడతాయో, అంటే మరి సిబిఐ కావచ్చు లేదా స్టేట్ పోలీస్ కావచ్చు, ఆ డిపార్ట్మెంట్ ఏదైతే ఆ కేసు మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేసి ఏ సెక్షన్ మీద అయితే వారు ఛార్జ్ షీట్ పెట్టారో ఆ సెక్షన్ని నిరూపించడానికి తగిన ఆధారాలు అయితే ఏవైతే చూపించారో దాన్ని బట్టే కోర్టు తీర్పు ఉంటుంది. కానీ దేశవ్యాప్తంగా వచ్చే డిస్కషన్ పైన కానీ, సంచలనంపై కానీ, భావోద్వేగాల మీద కానీ తీర్పు అనేది ఉండదనేది మనం మొదట గుర్తించాలి. అయితే ఈ కేసులో మొదట్లో రాష్ట్ర ప్రభుత్వం కొంత నెగ్లిజెన్స్ చేసినట్లు మనం గమనించాం. ఆ తర్వాత సిబిఐ దానికి ఇంటర్ఫేర్ అవ్వడం, సిబిఐ ఛార్జ్షీట్ ఫైల్ చేసినప్పుడు ప్రధానంగా మూడు సెక్షన్ల మీద దృష్టి పెట్టింది. దాంట్లో ఒకటి సెక్షన్ అరవై నాలుగు అంటే అత్యాచారం సెక్షన్ పెట్టింది. ఈ సెక్షన్లో అత్యంత శిక్ష ఏంటంటే పది సంవత్సరాలకి తక్కువ కాకుండా జైలు శిక్ష, లేదా కొన్ని సందర్భాల్లో ప్రత్యేక సందర్భాల్లోని చనిపోయే వరకు జైల్లో ఉంచే విధంగా శిక్ష ఉండే సెక్షన్ ఇది సిక్స్టీ ఫోర్. ఐపీసీ మనం పీనల్ కోడ్ లేదా ఇప్పుడు ప్రస్తుతం అమల్లోకి వచ్చిన భారతీయ న్యాయ సంహిత ప్రకారం కూడా ఆ విధంగానే ఉంది. తర్వాత రెండో సెక్షన్ ఏం ఫైల్ చేశారంటే సిక్స్టీ సిక్స్ ఫైల్ చేశారు. ఈ సిక్స్టీ సిక్స్ కూడా అది మరణానికి కారణం అవ్వడం, అంటే ఏదైతే రేప్ కేసులో మరణానికి సంబంధించిన ఇంజురీస్ జరగడానికి సంబంధించిన సెక్షన్. ఈ సెక్షన్లో కూడా మేజర్ పనిష్మెంట్ అనేది జైలు శిక్షగానే ఉంది. మూడో ప్రయారిటీగా వీళ్ళు పెట్టిన ఛార్జ్షీట్లో ఫైల్ చేసిన section one nought three one పెట్టారు. అంటే ఇది మర్డర్ కేసు. దీంట్లో ఫైనల్ అంటే పనిష్మెంట్ అనేది ఉరిశిక్ష ఉన్నప్పటికీ వీళ్ళు మొదట మూడు సెక్షన్లు తీసుకునేటప్పుడు ఫస్ట్ ప్రాధాన్యంలో మొదట అత్యాచారం సిక్స్టీ ఫోర్, తర్వాత సిక్స్టీ సిక్స్, తర్వాత వన్ నాట్ త్రీ పెట్టడం వల్ల ఈ ఛార్జ్ షీట్ అనేది ఒక విధంగా ఫెయిల్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఛార్జ్ షీట్ ఫైల్ కానీ దానికి సంబంధించిన ఎవిడెన్స్ వాళ్ళు కోర్టుకు చూ చూపడంలో కానీ ఒక విధంగా సిబిఐ ఫెయిల్ అయిందని చెప్పొచ్చు. ఆ ఫెయిలింగ్ వల్లనే ఇక్కడ తీర్పు మనకి యావజ్జీవ జైలు శిక్ష వచ్చింది. దీంట్లో చివర్లో చనిపోయే వరకు జైల్లో ఉంచాలని బహుశా సిక్స్టీ సిక్స్ ప్రకారం, అంటే మా సెక్షన్ సిక్స్టీ సిక్స్ ప్రకారం ఇది ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం ఇక్కడ గమనించాల్సింది ఫెయిల్యూరు కోర్టు కాదు, ఫెయిల్యూర్ అనేది దాన్ని ప్రొడ్యూస్ చేసిన ఛార్జ్షీట్ చేసిన నేర పరిశోధక సంస్థది, అలాగే ప్రభుత్వానికి అని మనం చెప్పుకోవాలి. ఇదేమైనప్పటికీ ఈ కేసు సంబంధించి జడ్జిమెంట్ రావడానికి ప్రధాన కారణమైతే ఇది. మరి రెండో కేసు కనుక మనం తీసుకున్నట్లయితే, కేసు నేపథ్యం కనుక మనం తీసుకున్నట్లయితే తమిళనాడులోని కన్యాకుమారి జిల్లాకు చెందిన గ్రీష్మ తిరువనంతపురం జిల్లాలోని పరసలాకు చెందిన షారోన్ రాజు ప్రేమించుకున్నారు. అయితే గ్రీష్మ మరో వ్యక్తితో పెళ్లి కుదిరింది. తమను మర్చిపోవాలని షారోన్ను కోరగా అతడు ఒప్పుకోలేదు. తన పెళ్లికి అడ్డుగా వస్తున్న షారోన్ని అంతం చేయాలని గ్రీష్మ పథకం వేసింది. దీని ప్రకారం షారోన్ని రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పద్నాలుగున కన్యాకుమారిలోని తమ ఇంటికి రప్పించుకుంది. అక్కడే అతనితో విషమూలికలు కలిపిన కషాయాన్ని తాగించింది. ఆ తర్వాత షారోన్ రాజు క్రమేపీ ఆరోగ్యం క్షీణించి పదకొండు రోజుల తర్వాత ఆయన ఆర్గాన్స్ అన్నీ ఫెయిల్ అవడం వల్ల ఆసుపత్రిలో చనిపోవడం జరిగింది. ఇది కేసు నేపథ్యం. అయితే ఇక్కడ ఫైల్ చేసిన ఛార్జ్ షీట్ కానీ అక్కడ మనం పరిశీలించినట్లయితే ఇక్కడ గ్రీష్మ మూడు రోజుల ముందుగా అంటే పద్నాలుగో తేదీన ఆయనకు విషప్రయోగం చేయడానికి ముందు తన మొబైల్ ఫోన్లో పూర్తిగా అంటే ఏ విధంగా ఒక వ్యక్తిని చంపాలన్న దాని మీద గూగుల్లో ఎక్కువ సెర్చ్ చేసింది. అదే పనిగా కొన్ని గంటల తరబడి సెర్చ్ చేసి ఫైనల్గా ఒక డెసిషన్కి వచ్చాక ఆ విషప్రయోగం చేయడం జరిగింది. తర్వాత విషప్రయోగం జరిగి మూడు రోజుల తర్వాత కూడా ఏదైతే తన గూగుల్లో చాటింగ్ చేసిందో అబ్బాయితో, అలాగే వాట్సాప్ ద్వారా చాటింగ్ చేసిందో, తను ఏవైతే సెర్చ్ చేసిందో అవన్నీ కూడా డిలీట్ చేసింది. తర్వాత కా పోలీసుల ఎంక్వైరీలోని ఈ ఫోన్ తీసుకున్న తర్వాత ఫోన్లో అంతా డేటాను అంతా కూడా వాళ్ళు బ్యాకప్ చేయడం జరిగింది. సాంకేతిక నిపుణతతోని బ్యాకప్ చేస్తే దాని ప్రీ ప్లాన్డ్ మర్డర్గా అది రుజువులు దాని డిజిటల్ రుజువులు దొరకడం జరిగాయి. ఈ డిజిటల్ రుజువుల ప్రకారం తను ఒక ప్లాన్డ్ ప్రకారం చంపింది అనేది అక్కడ నేర నిరూపణ జరిగింది కాబట్టి అక్కడ తనకి మరణశిక్ష విధించారు. తను అక్కడ వయసును బట్టి కానీ, తన ఒక్కతే కూతురని కానీ, ఇలాంటి అంటే మానవ సంబంధాలకు సంబంధించిన అంశాలని వాళ్ళు పెట్టినప్పటికీ, తల్లిదండ్రులు ఫైల్ చేసినప్పటికీ కేసు దాన్ని అంగీకరించలేదు కోర్టు. ఎందుకంటే ఇక్కడ పక్కాగా డిజిటల్ ఎవిడెన్స్ అనేది దొరకడం జరిగింది. కాబట్టి ఈ రెండు కేసుల్లో మనం కలకత్తా కేసు కానీ, ఇక్కడ తీసుకున్న కేరళ కేసు కానీ మనం చూసిన విషయాలను బట్టి మనం అవగాహన చేసుకున్నది ఏంటంటే, కేసుని ఫైల్ చేసేటప్పుడే, ఛార్జ్ షీట్ అప్పుడే సరైన ఎవిడెన్స్లు, సరైన వాదన అనేది చాలా అవసరం. దాన్ని బట్టే శిక్షలు ఖరారు అవుతాయనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇది ఈ రెండు కేసుల తాలూకా నేపథ్యం. మరి ఇంకో కొత్త విషయాలతో మరో వీడియోలో వస్తాను. Thank you one and all. Me Shyam.